ఒక అడవిలో చిన్న బోబాబ్ మొక్క చాలా ఎండ తాకిడికి నేలపై వాలి బలహీనంగా వాడిపోతోంది. అప్పుడే అక్కడి నుండి ఒక చిన్న ఖడ్గమృగం నడుస్తూ ఆ మొక్కను గమనించిందా. బలహీనమైన ఆ మొక్కను చూసి దానికి సహాయం చేయాలని అనుకుంది. అది తన కొమ్ముతో మట్టిని కదిలించి దూరంగా ఉన్న చిన్న నీటిగుంట నుండి నీరుని తెచ్చి చుక్కచుక్కగా ఆ మొక్కపై పోసింది. ఆ చిన్న బోబాబ్ మొక్క నేలలో నాటుకుని నిటారుగా నిలబడింది. ప్రతిరోజూ ఖడ్గమృగం దానికి నీరు పోయసాగింది. రోజులు గడిచే కొద్దీ ఆ చిన్న మొక్క బలమైన కొమ్మలతో, పెద్ద ఆకులతో ఉన్న గొప్ప బోబాబ్ చెట్టుగా ఎదిగింది. కొన్ని సంవత్సరాల తర్వాత సవన్నాలో ఘోరమైన కరువు వచ్చింది. ఖడ్గమృగం చాలా బలహీనపడింది. దాహం కోసం అలసిపోయి తిరుగుతున్నది. ఆ సమయంలో పెద్ద బోబాబ్ చెట్టు తన విశాలమైన ఆకులతో చల్లని నీడ ఇచ్చింది. తన పండ్లను కిందకు వదిలి ఖడ్గమృగానికి తినడానికి ఆహారం కూడా అందించింది. ఎప్పుడో ఖడ్గమృగం దాన్ని కాపాడినట్లే ఇప్పుడు చెట్టే ఖడ్గమృగాన్ని పోషిస్తోంది. ఒకరోజు కొంతమంది దుంగలను నరికేవారు అక్కడికి వచ్చి ఆ బోబాబ్ చెట్టును నరికేందుకు సిద్ధమయ్యారు. వారిని చూసి చిన్న ఖడ్గమృగం కోపంతో ముందుకు దూసుకెళ్లి తన గర్జనతో వారిని భయపెట్టి తరిమేసింది. అన్నీ సర్దుకున్న తర్వాత ఖడ్గమృగం ఆ చెట్టు నీడలో ప్రశాంతంగా విశ్రాంతి తీసుకుంది. బోబాబ్ చెట్టు కొమ్మలు గాలిలో మెల్లగా ఆటలాడుతూ, నువ్వు ఇచ్చిన ప్రేమే నిన్ను తిరిగ చేరుకుంది అని చెప్పినట్టుంది.